నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. మీరందరూ జాకెట్లు వేసుకోవడానికి కారణం ఆయనే. నేను అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. చట్టం చేశాడు. అక్కడ లండన్ హౌస్ ఆఫ్ కామన్స్లోకి వెళ్ళి కొట్లాడాడు, నా భారతీయ స్త్రీలకు గౌరవం కావాలి. తెల్లడే బయట నుంచి వచ్చాడు, అందుకనే వాళ్ళను గర్వంగా మా తల్లిదండ్రులు అనేది, నేను ఊరికే అన్ను గర్వంగా అనేది. ఎందుకు తెలుసా? మీరు బట్టలు వేసుకోకుండా మమ్మల్ని అణగదొక్కితే వాళ్ళు మాకు జాకెట్లు పంచారు. మీరు అన్నం పెట్టండి అయ్యా అని అంటే పేడ ఇచ్చారు, చచ్చిపోయిన గొడ్డిచ్చారు. వాళ్ళు పనికి భృతి ఇచ్చారు భారతదేశాన్ని నిర్మించటానికి.
దాంట్లో తప్పేముందండి?
క్రైస్తవం క్రైస్తవం పెనుభూతంగా ఎందుకు కనిపిస్తుందంటే ఇప్పుడు చెప్తాను చూడండి.
ఓకే.
ఈ తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవం పెనుభూతంగా కనబడడానికి కారణం ఏంటంటే, నీ వీడు నేను సమానమా అనే భయం.
హ్మ్. ఓకే.
వీడు ఫలానా మాలోడు, ఫలానా మాదిగోడు, ఫలానా బుడగలోడు, ఫలానా జంగమోడు, మొన్నటి దాకా మా కాళ్ళ కింద ఉన్నాడు, వీడు నాకు సమానమా ఇప్పుడు?
హ్మ్.
ఇది పెనుభూతం వీళ్లకు.
ఓకే.
ఇంత స్పష్టంగా ఏం చెప్ ఇంకేం చెప్పాలి చెప్పండి.
ఓకే.
మెయిన్ పెనుభూతం ఇది.
సో హ్మ్.
వీడు ఎమ్మెల్యే ఎట్లా అవుతాడు, వీడు ఎట్లా చదువుకుంటాడు, వీడు ఎట్లా నాయకుడు అవుతాడు, వీడు ఐఏఎస్ ఎట్లా అవుతాడు, వీడు ఐపీఎస్ ఎట్లా అవుతాడు?
హ్మ్.
ఇది భయం.
ఓకే.
వీడైతే నాకు సమానం కదా, నాకు సమానం అయితే వీడు తల అవుతాడు కదా నాతో పాటి.
హ్మ్. హ్మ్.
నేను తల కాదు, తల తన్నేవాడిని అవుతానని చెప్తున్నాను. ఎందుకు? అదిగో ఆయన చూపించాడు కదా రాజ్యాంగం, ఆ రాజ్యాంగం కారణంగా అవుతున్నాం కాబట్టి ఆ రాజ్యాంగం తీసేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఆ రాజ్యాంగం తీసేస్తేనే పువ్వు పార్టీకి సంతోషం. ఎందుకు? మళ్ళీ నేను చెప్పవుతా, మళ్ళీ నేను బయటికి.
మరణంపై we want
ఇది ఇది స్పష్టంగా నాకు అర్థమైంది.
We want We want We want క్రీస్తు మహారాజ్ కి. ప్రతీకారం వద్దు, ప్రేమతత్వం ముద్దు చెప్పాలి. ప్రతీకారం వద్దు, మన యేసయ్యకు నేర్పించిన ప్రతీకారం వద్దు, ప్రతీకారం వద్దు. ఆ విధంగా పాల్గొన్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముందు పాస్టర్ గారు నడుస్తారు, పాస్టర్ గారు తోయకండి, వాళ్ళ దైవజనులు, మన సంఘ కాపరులు గౌరవించండి. వెనకాల మీరు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాం. Thank you. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, సంఘాలపై దాడులు, సేవకులపై దాడులు, సువార్తకు ఆటంకం. బలో క్రీస్తు మహారాజ్ కి.
Justice! Justice!
We want, we want, we want, we want, we want, we want.
Justice! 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 Justice!
క్రైస్తవులపై జరుగుతున్న అన్యాయాలు, క్రైస్తవులపై జరుగుతున్న అన్యాయాలు, క్రైస్తవులపై జరుగుతున్న అన్యాయాలు.
ఆపేయాలి.